సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో పెద్ద చెరువు క్రింద సర్వే నెంబర్ ఒకటి నాలుగు సున్నా రెండులో ఇరవై గుంటల భూమిని జనగామ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి తన కుమార్తెపైన అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన ఆరోపణలతో అఖిలపక్షాల ఆధ్వర్యంలో చేర్యాల పట్టణ బంద్కు పిలుపునిచ్చారు. ఉమ్మడి పార్టీల నాయకులు ర్యాలీ నిర్వహించుకుంటూ పెద్ద చెరువు దగ్గరికి చేరుకోగా పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. పోలీసుల సమాధానం సరిగ్గా లేదని ప్రజలు, ఉమ్మడి పార్టీ నాయకులు ఆవేశానికి గురై పెద్ద చెరువు గుండా కట్టిన గోడను కూల్చివేశారు. ఈ క్రమంలో పోలీసులు ప్రజల్ని, నాయకుల్ని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించే సమయంలో టీఆర్ఎస్ పార్టీ పెద్ద చెరువు పరిరక్షణ కమిటీ నాయకుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసుల చర్యలను తీవ్రంగా ఖండిస్తూ పోలీసులు టీఆర్ఎస్ పార్టీల నాయకులకు పోలీస్ చర్యలను తీవ్రంగా ఖండిస్తూ పోలీసులు టీఆర్ఎస్ పార్టీ నాయకులకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే మరో తెలంగాణ ఉద్యమం తలపించేలా ఉద్యమం ఉధృతం చేస్తామని చేర్యాల పెద్ద చెరువు పరిరక్షణ కమిటీ ప్రభుత్వాన్ని హెచ్చరించింది. ప్రభుత్వానికి మరియు స్థానిక ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు.
లోకల్ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి కబ్జా చేసినటువంటి స్థలాన్ని వెంటనే దాన్ని చేయాల్సిందిగా ఆ యొక్క విన్నపము. అయ్యా దొరా, నువ్వు ఎన్ని వందల ఎకరాలు కబ్జా చేసినా నిన్ను చివరికి పాతి పెట్టేది మాత్రం ఆరింటూ మూడు గజాలు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ మొత్తం తెలంగాణలో మొత్తం ఎక్కడెక్కడైతే భూములు కబ్జా చేసినటువంటి ఎమ్మెల్యేలకు మా యొక్క చేర్యాల నుంచి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాము. మీరు కబ్జా చేసినటువంటి భూముల్లో మిమ్మల్ని పాతి పెట్టడానికి ఆరు ఇంటూ మూడు గజాలు మాత్రమే సరిపోతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకొని మీకు ప్రజలు సేవ చేయడానికి అవకాశం ఇచ్చారు. మీరు సేవ చేయకున్నా సరే కానీ ప్రజల్ని మాత్రం ఇబ్బంది పెట్టకండి. ఇలానే ఇబ్బంది పెడితే మేము చూస్తూ ఊరుకోము. తెలంగాణ ఉద్యమంలో ముందుండి కొట్లాడినటువంటి వ్యక్తులం మేము. మీరు ఇవాళ అనుభవిస్తున్న పదవులు మావి, మా నిరుద్యోగులై మా విద్యార్థుల పదవులు. ఒక్కసారి మేము తిరగబడడం స్టార్ట్ అయితే మీ పతనానికి నాంది ఈ చేర్యాల ప్రాంతం నుంచే స్టార్ట్ అవుతుందని ఈ యొక్క లోకల్ ఎమ్మెల్యేకు, అలాగే వాళ్ళ మంత్రి గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము ఈ యొక్క హెచ్చరిక జారీ చేస్తున్నాము. బేషరత్తుగా మీరు కబ్జా చేసినటువంటి భూమిని వెంటనే అప్పచెప్పాలి. మీరు చేసిన తప్పుకి చేర్యాల ప్రజలకు, జనగామ నియోజకవర్గ ప్రజలకు వెంటనే క్షమాపణ చెప్పాలి. అఖిలపక్ష నాయకులపైన దాడి చేసినటువంటి మద్దూరు ఎంపీపీ వెంటనే క్షమాపణ చెప్పి ఏదైతే ముత్తిరెడ్డి యాదిరెడ్డికి కొమ్ము కాసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, వెంటనే మీరు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మీరు ప్రజల కోసం ఉన్నటువంటి సేవకులు. మీరు.